హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Raithu Nestham Telangana. ముందుగా మన ఛానల్ను చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో కొంతవరకు నర్సరీ మేనేజ్మెంట్ గురించి మరియు మెయిన్ ఫీల్డ్ ప్రిపరేషన్ గురించి పూర్తి డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చాలా ఉపయోగపడే వీడియో మన రైతు సోదరులకు. ఇప్పుడున్న పరిస్థితుల్లో చలి, ఎందుకంటే చలి నైట్ టైం లోపల చలి అనేది చాలానే ఉంది. దీనివల్ల నారు కూడా ఎదుగుదల అనేది లేదు. దీని గురించి మనము నర్సరీ మేనేజ్మెంట్ గురించి మనం ఎలాంటి జాగ్రత్తలు అనేది తీసుకోవాలనేది కూడా తెలుసుకుందాం. మేజర్గా ఏంటంటే మనకు ఈ చలి టైం లోపల నారు పెరుగుతలేదు. దీనిలో వాటర్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మొలక సమయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎందుకంటే నారుకు రాత్రి సమయంలో నీళ్ళు పెట్టాలి, పొద్దున సమయంలో సన్లైట్ తగలాలని మనం చెప్పడం జరిగింది. నారు పెరిగిన తర్వాత కూడా ఖచ్చితంగా ఎందుకంటే నారు లోపల వాటర్ అనేది, నీరు అనేది ఖచ్చితంగా ఉండాలి. మరియు మందులు కూడా, ఫర్టిలైజర్ కూడా 20-20 కానీ యూరియా ఇది కూడా చల్లుకోవాలి. మళ్ళీ ఒకటి ఏంటంటే మనకు నర్సరీ పికప్ అనేది ఎదుగుదల అనేది లేనప్పుడు స్వర్ణపాలు అనేది మైక్రోన్యూట్రియంట్స్ ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 కానీ ఇది కూడా మనం యూజ్ చేసుకోవడం వల్ల, స్వర్ణపాలు అనేది మనం యూజ్ చేసుకోవడం వల్ల మనకు మైక్రోన్యూట్రియన్స్ అనేది మొక్కకు అందడం వల్ల నార అనేది మనకు నాటేసే టైం వరకు చాలా మంచిగా ఎదుగుదల ఉంటుంది. మరియు రెక్కల పురుగు, మొగి పురుగు అనేది, రెక్కల పురుగు అనేది కూడా మనకు నారు లోపల చాలా కనబడడం జరుగుతుంది. ఎగ్ మాస్క్ కూడా మనకు కనబడడం జరుగుతుంది. దీని గురించి మనకు స్ప్రే చేసేటప్పుడు క్లోరో 20 EC కూడా వాడుతున్నాం. దాంతో సహా ఎగ్ మాస్కు మనకు డిస్ట్రాయ్ కావాలంటే మనము మోనో కూడా కలుపుకోవాలని చెప్పినాం. దానివల్ల ఇంకొకటి ఏంటంటే నీమాయిల్ కూడా మనము వాడుకోవడం వల్ల ఎగ్ మాస్క్ అనేది మనకు డిస్ట్రాయిడ్ కావడం జరుగుతుంది, చనిపోవడం జరుగుతుంది, కుళ్ళిపోవడం జరుగుతుంది. దీనివల్ల ఎందుకంటే మనకు మెయిన్ పొలంలోకి వెళ్ళిన తర్వాత మొగి పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉండదు, అది కూడా గమనించాలి. రెక్కల పురుగు బాగా కనబడ్డట్టయితే కొరాజెన్ కూడా ఒకసారి స్ప్రే చేసుకోవాలి, అది కూడా మేజర్గా తెలుసుకోవాలి. మరియు మెయిన్ ఇంకా మళ్ళీ ఏంటంటే మనకు మెయిన్ ఫీల్డ్ ప్రిపరేషన్కి వచ్చే వరకు ఖచ్చితంగా మెయిన్ ఫీల్డ్ ప్రిపరేషను మనం ముందు నుంచెల్లే 10-15 రోజుల ముందు నుంచెల్లే మనం వాటర్ వేసుకోవాలి. అలా ప్రీవియస్ క్రాప్ ఏమైనా మొలిచినట్టయితే చాలా వరకు కంట్రోల్ ఉంటుంది. మరియు మనం కొయ్యకాలు దున్నేటప్పుడు ఖచ్చితంగా సూపర్ చల్లుకోవాలి. సూపర్ చల్లుకోవడం వల్ల ఏంటంటే కొయ్య మురుగుతుంది, దానివల్ల మంచి మనకు ఎరువు తయారవుతుంది. ఇది కూడా మన రైతు సోదరులు గమనించాలి. మరియు నాటేసేటప్పుడు ఖచ్చితంగా మీరు 20-20 ఇలాంటి కాంప్లెక్స్ ఎరువులు వాడకండి. ఎందుకంటే ఈ రబీ సీజన్లో చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎకరానికి ఒక బస్తా డిఏపి ఖచ్చితంగా వాడుకోండి. పొటాష్ అనేది చాలా మేజరు, రోగనిరోధక శక్తి అనేది పెంచుతుంది కాబట్టి పొటాష్ కూడా ఎకరానికి ఒక సగం బస్తా, యూరియా కూడా ఎకరానికి ఒక సగం బస్తా, జింక్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మెయిన్ ఫీల్డ్ లోపల జింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ఎకరానికి హాఫ్ కేజీ zinc, chelated zinc అనేది డిఏపిలో కలిపి ఖచ్చితంగా చల్లుకోవాలి. చాలా వరకు ఎందుకంటే మీరు జింకు చల్లట్లేదు మెయిన్ ఫీల్డ్ లోపల, దానివల్ల నాటేసిన తర్వాత జింకు లోపం రావడం జరుగుతుంది. దానివల్ల కర్ర ఎదగకపోవడము, తుప్పు పట్టినట్టు కావడం, దాని తర్వాత మీదికెళ్ళి స్ప్రే చేస్తే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అందు గురించి ఖచ్చితంగా మెయిన్ ఫీల్డ్ లోపల డిఏపి మేజర్గా వాడాలి, పొటాష్ వాడాలి, యూరియా వాడాలి, చిలేటెడ్ జింకు. ఇది ఖచ్చితంగా మీరు యూజ్ చేసుకుంటే నాటేసిన తర్వాత మొక్క అనేది మంచిగా ఎదగడం జరుగుతుంది, ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది మన రైతు సోదరులు ఖచ్చితంగా గమనించాలి. నర్సరీ లోపల మేజర్గా ఎందుకంటే జింకు లోపం కూడా చాలా వరకు ఉంటుంది కాబట్టి నర్సరీ లోపల కూడా మీరు జింక్ అనేది యూజ్ చేసుకోవాలి. మనకు జినేత్ర అని దొరుకుతుంది. జింకు లోపం బాగున్నట్టయితే జినేత్ర 700 అనేది ఒక డబ్బాకు 25 నుంచి 30 ml వేసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్టయితే జింకు లోపం అనేది చాలా వరకు నర్సరీ లోపల కంట్రోల్ అవుతుంది. నర్సరీని లోపల మనం కంట్రోల్ చేసుకున్నట్టయితే మెయిన్ ఫీల్డ్ లోపల మనకు ప్రాబ్లం అనేది ఎక్కువ ఉండదు. కాబట్టి లాస్ట్ మూమెంట్ లోపల నాటేయడానికి ఒక 3-4 డేస్ ముందు ఖచ్చితంగా మరొకసారి ఏంటంటే నారుకు మొత్తానికి స్ప్రే చేసుకోవాలి. ఎందు గురించి అంటే మనం ఇంత తక్కువ విస్తీర్ణంలో ఉన్న నారుకు మనం స్ప్రే చేసుకున్నట్టయితే నాటేసిన తర్వాత అంత పెద్ద మొత్తంలో ఎకరాల స్ప్రే చేయడానికి మనకు కొంత టైం పడుతుంది కాబట్టి మనకు ఇబ్బంది ఉండదు. ఇది కూడా మన రైతు సోదరులు ఖచ్చితంగా గమనించాలి. ఇలాంటివి మీరు పాటించినట్టయితే ఖచ్చితంగా ఈ చలికాలం లోపల నర్సరీ ఆరోగ్యంగా ఉంటుంది. మరియు మెయిన్ ఫీల్డ్ కూడా చాలా మంచిగా చేసుకుంటే మెయిన్ ఫీల్డ్ లోపల కూడా మనం నాటేసిన తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండయి, చీడపీడలు కూడా ఎక్కువ అది కాకుండా ఉంటుంది. కాబట్టి ఇది కూడా మన రైతు సోదరులు ఖచ్చితంగా గమనించాలి. మళ్ళీ నాటేసుకునేటప్పుడు కూడా మొక్కకు మొక్కకు కూడా ఆ డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేయాలి. మధ్యలో కూడా అవసరం అనుకుంటే ఖాళీ బాటలు కూడా పెట్టుకోండి. దానివల్ల కూడా మనకు మందు కొట్టడానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. మళ్ళా గాలి ప్రసరణ అనేది కూడా మంచిగా ఉంటుంది, ఎయిర్ ఫ్లోయింగ్ అనేది మంచిగా ఉంటుంది. కాబట్టి ఇది కూడా మన రైతు సోదరులు ఖచ్చితంగా గమనించాలి. Thank you. మరియు ఇలాంటి వీడియోస్ మరెన్నో మనము ముందు ముందు చేయడం జరుగుతుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.